తాడ్వాయి మండలం, ములుగు నియోజకవర్గంలో తాడ్వాయి మండలం కాటాపూర్ గ్రామంలో షేక్ అక్బర్ గారి ఇల్లు వర్షాలకు కారణంగా కూలిపోవడం, వారిని పరామర్శించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఏమీ ఆశ లేకుండా, నిలువ నీడ లేకుండా దయనీయ పరిస్థితులను గమనించవచ్చు. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మీరు ఎన్నికలలో ఏదైతే హామీ ఇచ్చిండ్రో, మీరు ఇళ్లకు గాను 5 లక్షల రూపాయలను కేటాయిస్తామని చెప్పిండ్రు. దయచేసి తక్షణమే ఎవరైతే ఇల్లులు కోల్పోయినరో, ఈ వరదలలో కానీ వర్షాలకు కానీ కోల్పోయినరో వారందరికీ కూడా 5 లక్షల రూపాయలను వారికి కేటాయించి, అట్లాగనే ఈ వర్షాల కారణంగా కోల్పోయిన వాళ్ళకు తక్షణ సహాయం ప్రభుత్వం నుంచి చేసి 5 లక్షల రూపాయలు వీరు ఇల్లు కట్టుకోవడానికి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. తాడ్వాయి మండలం, ములుగు నియోజకవర్గంలో తాడ్వాయి మండలం కాటాపూర్ గ్రామంలో షేక్ అక్బర్ గారి ఇల్లు వర్షాలకు కారణంగా కూలిపోవడం, వారిని పరామర్శించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఏమీ ఆశ లేకుండా, నిలువ నీడ లేకుండా దయనీయ పరిస్థితులను గమనించవచ్చు. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మీరు ఎన్నికలలో ఏదైతే హామీ ఇచ్చిండ్రో, మీరు ఇళ్లకు గాను 5 లక్షల రూపాయలను కేటాయిస్తామని చెప్పిండ్రు. దయచేసి తక్షణమే ఎవరైతే ఇల్లులు కోల్పోయినరో, ఈ వరదలలో కానీ వర్షాలకు కానీ కోల్పోయినరో వారందరికీ కూడా 5 లక్షల రూపాయలను వారికి కేటాయించి, అట్లాగనే ఈ వర్షాల కారణంగా కోల్పోయిన వాళ్ళకు తక్షణ సహాయం ప్రభుత్వం నుంచి చేసి 5 లక్షల రూపాయలు వీరు ఇల్లు కట్టుకోవడానికి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.